హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నిండు నూరేళ్ళు సావాసం సీరియల్లో ఏం జరుగుతుందంటే, ఆరు ఇంకా అందరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోవడానికి అని చెప్పి రెడీ అవుతూ ఉంటుంది. ఇంకా ఇక్కడ చూస్తే అప్పుడే అందరికీ బాయ్ చెప్పి ఇంకా బయటకు వస్తూ ఉంటే ఏడుపు మొఖంతో ఇలా బయటకు వచ్చిన వెంటనే ఎదురుగా చిత్ర కనిపిస్తుంది. ఇంక చిత్ర ఇలా అంటూ ఉంటుంది, ఆరు నువ్వు వెళ్ళిపోతున్నావు అంటే కదా నాకు తెలిసింది అనుకుని అంటూ ఉంటుంది. షాక్ అయిపోతుంది ఇంకా ఆరు, ఏంటి ఇలా మాట్లాడు చిత్ర అని చెప్పి. ఇంకా అంటూ ఉంటుంది, నాకు అన్నీ తెలుసు మనోహరి, నీ చావు దగ్గర నుంచి నువ్వు ఎన్నెన్ని రూపాయలు చేసావో, నీ ఆత్మ ఎందులో దూరి ఇలా ఎలా చేసిందో అన్నీ నాకు చెప్పింది, కాబోయే తోటికోడళ్ళం కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంక షాక్ అయిపోతుంది ఆరు అలా అన్న వెంటనే. అసలు నువ్వంటే నాకు ఇష్టమే లేదు, కానీ నువ్వేదో నా ఫ్రెండ్వి, నీ మంచితనం అంటే నాకు అస్సలు ఇష్టం లేదు, కానీ నీ మంచితనం వల్ల నువ్వు మమ్మల్ని ఎప్పుడు కాపాడుతావని చెప్పేసి నీతో నేను ఫ్రెండ్షిప్ చేశానని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇంకా మీ పిల్లల్ని కూడా మా ఇద్దరి పిల్లలు అయిపోయిన వెంటనే హాస్టల్లో వేసేస్తాంలే, నువ్వేం బాధపడకు అని చెప్పి అన్న వెంటనే ఇంకా ఆరు బాగా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంక ఇటు చూస్తే గుప్తా గారు ఆరుని తీసుకొని వెళ్తూ ఉంటారు, పౌర్ణమి గడియలు దగ్గరికి వస్తున్నాయని చెప్పి. అంతకుముందే రాజుగారు గుప్తా గారితో ఇలా చెప్తూ ఉంటారు, ఇంకా ఆ బాలికను తీసుకొచ్చే టైం అవుతుంది, త్వరగా తీసుకురా అని చెప్పి. ఇంకా గుప్తా గారు ఆరుని తీసుకొని వెళ్తూ ఉంటారు అనామిక ఇంటికి. ఇంకా అలా వెళ్తూ ఉంటే ఇద్దరు కలిపి కొంచెం టైం ఇవ్వండి ఎలాగైనా సరే అని చెప్పి అంటే, లేదు బాలిక అని చెప్పి రూమ్లోకి తీసుకువెళ్తారు. రూమ్లో తీసుకువెళ్ళండి అంటే ఇంకా స్టిక్ పట్టుకో అని చెప్పి అంటూ ఉంటారు. ఇంకా సరే అని చెప్పి నేను తయారుగా ఉన్నానని చెప్పి ఆరు ఆ స్టిక్ పట్టుకుంటుంది. ఇంక ధూమ్ తహా అని అంటూ ఉంటారు గుప్తా గారు. ఇంకా ఆరు అనామిక బాడీలోంచి బయటకు వచ్చి ఇలా నుంచుంటుంది. ఇంకా అనామిక కింద అలా పడిపోయి ఉంటుంది స్పృహ తప్పిపోయి. ఇంకా రెడీగా పైకి తీసుకెళ్ళడానికి అని చెప్పేసి రెడీ ఉంటారు గుప్తా గారు. ఇంకా వెళ్తుందో లేదో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా friend. Thank you friends for watching my videos. Please subscribe my channel if you like my videos. Thank you.